సర్దితే నేను సర్దుకున్నప్పుడు అసలు నీట్గా అనిపించేది కిచెన్, నాకు బాగుండేది. ఎప్పుడైతే మా ఆయన ఇది ఇక్కడ ఉండొద్దు అది అక్కడ ఉండొద్దని కొత్త కొత్తగా మార్పులు చేశాడు మా ఆయన, అసలు సర్ది నీళ్ళు సర్దినట్టే ఉండట్లే. ఇది ఒక టేబుల్ వేసాడండి. Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా అండి. అండ్ వ్లాగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. ప్లీజ్ వ్లాగ్ని అయితే లైక్ చేసి అండ్ కంటిన్యూగా చూడండి. ఈరోజు నా నైట్ రొటీన్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి. నా ఆలోచనతో ఉన్నాయి ఇప్పుడు ఏంటి ఏంది ఏదైనా సర్దితే నేను సర్దుకున్నప్పుడు అసలు నీట్గా అనిపించేది కిచెన్, నాకు బాగుండేది.
ఇప్పుడు చెప్పింది మళ్ళీ చెప్పు ఒకసారి.
ఎప్పుడైతే మా ఆయన ఇది ఇక్కడ ఉండొద్దు అది అక్కడ ఉండొద్దని కొత్త కొత్తగా మార్పులు చేశాడు మా ఆయన, అసలు సర్ది నీళ్ళు సర్దినట్టే ఉండట్లే. ఇది ఒక టేబుల్ వేసాడండి. ఎన్ని వచ్చి చేరాయో బాటిల్స్, తిన్న సగం తిండ్లు, పచ్చళ్ళు అన్నీ ఇక దీని మీదకి ఇట్లా చేరిపోతున్నాయి. ఇది ఎక్స్ట్రా టేబుల్, ఈ మైక్రోవేవ్ అక్కడ ప్లేస్ నుంచి తీసాడు, ఈ టేబుల్ పెట్టాడు. ఇది ఇది నిండిపోతుంది దీనికి దీనికి అంట్లో అలాగే ఉంటున్నాయి, ఇది నిండుగానే ఉంది. ఇక్కడ వాటర్ టిన్ అవి ఉండేవి, ఇది ఇదేదో ఒకటి చేరి ఇది నిండుగా ఉంటుంది. ఇవి కాక ఉన్న ఎక్స్ట్రా టేబుల్, రైస్ కుక్కర్ అక్కడికి చేరింది, బ్లెండర్ చేరింది, మిక్సీ చేరింది. ఆ టేబుల్ ఎక్స్ట్రా అవి ఉండిపోయాయి అన్నమాట. అది ఎక్స్ట్రా ఉండి మొత్తం దాని మీదకి అక్కడ చేరినాయి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న నాలుగు టేబుల్ వేసినా కూడా ఎక్స్ట్రా థింగ్స్ ఉన్నాయి, కానీ అసలు ఇల్లు సర్దినట్టు ఉన్నట్లే. ఎంత చిరాగ్గా చిందర వందరగా చికాగ్గా ఉంది నాకైతే. అంతకుముందు అయితే కిచెన్ ఏదైనా నైట్ టైం సర్దుకుని పడుకున్నానంటే పడుకోబుద్ధి కాదు, వచ్చి కిచెన్ అంతా చూసుకుంటా ఉండేదాన్ని, కన్నుల పండగ ఉండేది నా కిచెన్. అసలు ఇప్పుడైతే నా వామ్మో కిచెన్లోకే రాబుద్ది కావట్లేదు స్వామి నువ్వు చేసిన పనికి.
నేనేంది గ్లాస్ అంటే నేను.
హాయ్ ఫ్రెండ్స్, వ్లాగ్ కంటిన్యూ అయ్యే ముందు AGARO హెడ్ స్కాల్ప్ మసాజర్ గురించి అయితే చూపిస్తాను. ఇది చూడడానికి చాలా టార్టాయిస్లో ఉంది, బాగుంది. ఒక ఛార్జర్ కేబుల్ అయితే వస్తుందన్నమాట. దీని ద్వారా దానికైతే ఛార్జింగ్ పెట్టొచ్చు అనమాట. ఇది చాలా ఈజీ, రీఛార్జబుల్, వాటర్ ప్రూఫ్. ఇక్కడ బటన్ ఉంది కదా, ఆ బటన్ని లాంగ్ ప్రెస్ ఇచ్చామంటే ఆన్ అవుతుంది. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇది రొటేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా చాలా బాగా మంచి రిలాక్సేషన్ ఇస్తే ఇస్తుందన్నమాట హెడ్కి. ఎలా యూజ్ చేస్తారు ఏంటనేది మీకైతే చూపిస్తాను. వన్ బటన్ ఆపరేషన్ ఉంటుంది. ఇది హెడ్ఏక్ని, స్ట్రెస్ని రిలీవ్ చేస్తుందన్నమాట. అండ్ స్కాల్ఫ్ని అయితే క్లీన్గా అయితే ఉంచుతుందన్నమాట. వన్ మసాజర్ అని చెప్పొచ్చు, వన్ ఛార్జింగ్ కార్డ్ అయితే వస్తుందన్నమాట దీంట్లో. ఇది ఎలా యూజ్ చేస్తారు ఏంటనేది ఇప్పుడైతే చూపిస్తాను. త్రీ స్పీడ్స్ మోడ్స్ అయితే ఉంటుందన్నమాట. అసలు ఎవరో చేతులతో, ఫింగర్స్తో, టిప్ టిప్స్తో మసాజ్ చేస్తారు చూడండి, అలా అనిపించింది అనమాట. మంచి రిలాక్సేషన్ ఫీలింగ్ అయితే వస్తుంది. చక్కగా స్కాల్ప్ మీద పెట్టేసి వదిలేసామంటే అదే మంచిగా నొక్కుతూ ఉండి మంచి రిలీఫ్ని, స్ట్రెస్ని అయితే రిలీఫ్ చేస్తుంది అనమాట. నాకైతే ఈ ప్రోడక్ట్ బాగా నచ్చింది. దీనికి సంబంధించిన లింక్స్ మొత్తం మనం డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇది మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉందన్నమాట. చాలా లో బడ్జెట్లోనే ఉంది. ఇది ఎవరో రావాలి మనకి హెడ్ మసాజ్ చేయాలి అని వేరే వాళ్ళ కోసం ఎదురు చూసే ఇది లేకుండా మన చేతులతోనే మనమే చక్కగా హెడ్ మసాజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. నాకైతే భలే అనిపించింది. ఎన్నిసార్లు ట్యాబ్లెట్లు వేసుకున్నా, జండుబామ్ రాసుకున్నా ఈ హెడేక్ అనేది తగ్గదు. ఎవరన్నా మంచిగా గట్టిగా నొక్కితే బాగుండు, తగ్గిద్ది కదా అన్న ఫీలింగ్తో ఉంటాం కదా, దా అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. లాంగ్ ప్రెస్ చేసామంటే అది ఆఫ్ అయిపోతుంది అనమాట. అండ్ క్యారీ చేయడానికి అలాంటి ఒక థ్రెడ్ కూడా వస్తుందన్నమాట. ఒక మాన్యువల్ వస్తుంది, వన్ ఇయర్ వారంటీ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. మనకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది.
అలా అది ఆ కిచెన్ అంతా చిందరవందర చేశారండి మా ఆయన. నేను సర్దింది సర్దినట్టు ఉంచకుండా ఈ టేబుల్ వెయ్యి, ఇక్కడ ఈ వస్తువులు పెట్టు అంటే మనకి AGARO నుంచి ప్రోడక్ట్స్ వస్తున్నాయి కదా, సో అవి చూపించడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి, అంటే ఎలక్ట్రానిక్ వస్తువులు ఎక్కువగా వస్తున్నాయి కదా, ప్లగ్ఇన్ చేయడానికి ఈజీగా ఉంటుందని హాల్లో ఆ టేబుల్ వేయడం ఒకటి, అవన్నీ వరుసగా పెట్టడానికి ఇక్కడ టేబుల్ అని వంటగదిలో టేబుల్, అట్లా చాలా చిరాగ్గా ఉందండి. అసలు మొత్తం అన్ని సర్దుదామని అయితే గట్టిగా డిసైడ్ అయ్యాను. ఇవాళ వ్లాగ్లో మీరు అదే చూస్తారు. సో నైట్ అయితే నేను చేస్తున్న రొటీన్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటూ ఏ మార్పులు చేశాననేది ఈ వ్లాగ్లో అయితే మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ పెసరపప్పు పెసర్లు అయితే నానబోసానండి, రేపటికే పెసరట్టు వేద్దామని చెప్పేసి అయితే. అలాగే పెసర్లతో పాటు బియ్యము అండ్ మెంతులు కూడా నానబెట్టేసాను అనమాట. అండ్ అందరూ అంటున్నారు, అక్క మీకు ఆల్రెడీ న్యూట్రిషనిస్ట్ తెలుసు కదా, వాళ్ళకి అడగండి, మీకున్న ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతుంది, ప్రోటీన్ ఫుడ్ ఏం తినాలి ఏంటనేది వాళ్ళు గైడ్ చేస్తారు కదా అని చెప్పేసి అన్నారు. అవునండి, నేను ఆల్రెడీ అడిగాను, కాకపోతే నేనే కొంచెం టైం తీసుకున్నాను, ఎక్కువ కాదు, ఒక వన్ వీక్ టైం అయితే అడిగాను అనమాట. వన్ వీక్ అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత కంటిన్యూ చేద్దామని చెప్పేసి. ఇప్పుడు చేసి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఫుడ్ సరిగ్గా ఉండక ఇబ్బంది పడతాను, అదే ఊరు వెళ్ళొచ్చిన తర్వాత అనుకోండి కంటిన్యూ చేయొచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే ఈ వన్ వీక్ ఆగుదామని చెప్పేసి అయితే అవి నేను టైం అడిగి తీసుకున్నాను. నా వరకు నాకు ఎంతవరకు తెలుసో అంతవరకు ఫుడ్ అయితే నేను తీసుకుంటున్నాను, ఆ ఫుడ్ అయితే మెయింటైన్ చేస్తున్నాను. మంచి ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉన్న ఫుడ్ అయితే తీసుకుంటున్నాను అనమాట.
పెసరపప్పు కన్నా పెసర్లు అయితే అట్లు బాగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి, ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది అనమాట. సో పొట్టు ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో ఇవైతే వాష్ చేశాను, రెండుసార్లు వాష్ చేసి చక్కగా నానబెట్టేసాను అనమాట. ఇంకా అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను. రేపటికి చట్నీకి కూడా ఇప్పుడే పల్లీలు వేపుకున్నాం అనుకోండి, రేపు పొద్దున్నే నాకు ఈజీగా ఉంటుంది. ప్రిన్సమ్మని స్కూల్కి పంపించడానికి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. చట్నీ ఆల్రెడీ రెడీ అయిపోయింది కాబట్టి ఒక కట్టేసి ఆవిడకి తినిపించేసి ఆవిడని పంపించేయచ్చు. అందుకని పల్లీలు కూడా ఇప్పుడే వేపి పెట్టుకుంటున్నాను. లక్కీ కాడైతే లోపల పౌడర్ వేసి చిందరవందర చేసి వాడు నాకు చెప్పడం, ఇంకా డ్యాన్స్లు వేసి నాకు చూపించడం భలే ఉందన్నమాట. వాడితో మాట్లాడుతూ వాడి ఆటలు చూస్తూ నేను నా ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా పెసర్లు పైన అల్యూమినియం బాక్సుల్లో పెట్టేసి పైన పెట్టాను. ఇంకా అవి ఇప్పుడు పెసర్లు తీసాను కదా, ఆ డబ్బాలు కూడా ఎక్కడ తీసిన చోట తీసినట్టే పెట్టేశాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా నానబెడుతున్నాను. వీటిని డ్రై ఫ్రూట్ జ్యూస్ చేసి ఇస్తున్నాను ప్రిన్స్ అమ్మకి. డైరెక్ట్గా డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా తింటున్నాం అనమాట. సో ఇప్పటివరకు అయితే మీకు జ్యూస్ చేసి చూపించలేదు, నెక్స్ట్ వ్లాగ్లో మీకు జ్యూస్ ఎలా ప్రిపేర్ చేశాను ఏంటనేది కూడా చూపిస్తాను. ప్రిన్సీ కొంచెం హనీ వేస్తే తక్కువగా తాగుతుంది, దానికి రిప్లేస్మెంట్గా నేను షుగర్ వేస్తున్నాను. కానీ షుగర్ అంత మంచిది కాదు, హనీయే బెటరు, హనీ కానీ బెల్లం కానీ. సో నెక్స్ట్ నేను బెల్లం కానీ పటిక బెల్లం కానీ అయితే తీసుకోవాలి. ఇంకా డ్రై ఫ్రూట్స్ నానబెట్టేటప్పుడు వీడికి చాలా ఇష్టం అండి బాదం పప్పు. అడిగితే వాడికి ఓ రెండు బాదం పప్పులు వేస్తే అవి ఉట్టిగే తినేస్తున్నాడు. నానబెట్టిన బాదం పప్పుల కన్నా నానబెట్టకుండా ఉన్నాయి అండ్ పచ్చియే తినేస్తాడనమాట, వాడికి అలా ఇష్టము. సో అవి నానబెట్టేసి ఆ మంచి నీళ్ళలో నానబెట్టేసి అవి పక్కన పెట్టేశాను. పల్లీలు కూడా బాగా వేగినాయి. ఏంటక్క ఇంత ఎర్రగా ఉన్నాయి మాడగొట్టేశారా అనుకుంటారేమో, ఇవి పొలంలో పండినాయి కదండి, ఎండకి బాగా ఎండబెట్టేశాను ఒక వన్ వీక్ దాకా, పురుగు పట్టకుండా ఉంటుంది సేఫ్టీ కోసం అనమాట. సో అందుకని అవి వేపినప్పుడు మీకు అలా ఆ కలర్లో కనిపిస్తున్నాయి కానీ అవేమీ మాడలేదు, ఏం అవ్వలేదు. మీకు చిన్న క్లారిటీ అయితే ఇస్తున్నాను. అంజీరా కూడా నానబెడుతున్నానండి. అంజీరా ఎండు ఖర్జూరాలు అయిపోయినాయి, మామూలుగా పచ్చి ఖర్జూరాలే తింటున్నాం మేము. సో ఎండు ఖర్జూరాలు కూడా ఈసారి వెళ్ళినప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు తీసుకుంటాను. ఎండు ఖర్జూర, బాదం అండ్ వాల్నట్స్ ఉంటాయి కదా, అవి అయితే నానబెడుతున్నాను అనమాట. సో ఏవైతే మంచిగా శుభ్రంగా వాష్ చేసి నా నానబెడుతున్నాను. అంజీరాలు తర్వాత వేసాను కదా, అందుకని విడిగా వాటర్లో వాష్ చేసి అయితే అందులో వేసాను. దారం వస్తుంది, దారంకి గుచ్చి వస్తాయి కదా, ఆ దారం పొలుసులు అంటుకున్నాయి, అవైతే గీకి గీకి కడుగుతున్నాను అనమాట నేను. సో అంజీరా వేస్తే కొంచెం తినట్లేదు ప్రిన్స్ అమ్మ, డైరెక్ట్గా ఇచ్చినా తినట్లేదు. బాదం వాల్నట్స్ అన్నా పొట్టు తీసేస్తే తింటుంది కానీ అంజీరా అయితే అసలు తినట్లేదు. అంజీరా తినడం కోసమే నేను జ్యూస్ చేస్తున్నాను. వీటిలో కిస్మిస్ కూడా యాడ్ చేశాను. కిస్మిస్ కూడా చాలా మంచిది, ఎండాకాలంలో నీరసం అనేది తగ్గుతుంది. కిస్మిస్ నానబెట్టిన వాటర్ తాగినా కూడా నీరసం తగ్గుతుంది. ఇంకా తొందరగా నీరసం తగ్గడానికైతే నేను ఇప్పుడు ఈ టూ త్రీ డేస్లో చూసింది ఏంటంటే లూక్ వామ్ వాటర్ వాటర్లో అంటే గోరువెచ్చని నీళ్ళల్లో హనీ వేసుకొని తాగామనుకోండి బా చాలా నీరసం అనేది కొంచెం తగ్గుతుంది. ఇంక లేదంటే సాల్ట్ అండ్ లెమన్ వేసుకొని తాగామనుకోండి కొంచెం నీరసం అనేది తక్కువగా ఉంటుంది. సో నేనైతే
ఏమంటారు తీసుకొని రిజల్ట్ పొందిన మీతో అయితే షేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా వంట అయితే అక్కడ అవుతూ ఉంది, అన్నం అయితే దమ్కిచ్చేసాను. ఇంకా ఎండిన బట్టలు ఉంటే అవన్నీ దివాన్ కాట్ మీద వేస్తున్నాను, ఎందుకంటే వాషింగ్ మిషన్లో ఆల్రెడీ ఒక ట్రిప్ తిరిగిన బట్టలు అయితే ఉన్నాయి, అవి అయితే ఆరేయాలన్నమాట. అందుకనే సో నాగిది టీషర్ట్ ఇక్కడ నేను ఆల్రెడీ ఉతికింది, అది కింద పడింది, మళ్ళీ అది ఉతకమని చెప్పేసి ఆయన అయితే వాషింగ్ మిషన్ దగ్గర వేసేసాడు అనమాట. బట్టలు అయితే ఆరేయాలి, అదైతే ఒక పెద్ద పని ఉంది నాకు. ఇంక ఈలోపు నాగికి తోమిన అంట్లు బయటే పెట్టేశాను, కొంచెం అవి ఇంట్లో పెట్టవయ్యా అంటే ఇంట్లో పెడుతున్నారనమాట. కొంచెం అక్కడ వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది నాకు. మామూలు బ్లాక్ కలర్ బుట్ట కానివ్వండి, పింక్ కలర్ బుట్ట కానివ్వండి, అవి ఉంటే నేను ఈజీగా తీసుకెళ్ళగానే తీసుకెళ్తాను. కానీ బేషన్ ఉన్నా లేదంటే బ్లాక్ది టబ్ ఉన్నా కూడా నేను తీసుకెళ్ళలేను. సో అలాంటి టైంలో మా వారి హెల్ప్ అడిగితే చేస్తారు. సో ఆయన అయితే పెట్టారనమాట. ఆయన అంట్లు అక్కడ పెట్టడంతోనే నేను వెంటనే వెళ్ళి అంట్లన్నీ సర్దేశాను అనమాట. చాలా మార్పులు చేశానండి కిచెన్లో. నా పాత కిచెన్ ఎలా ఉందో అలా తీసుకొచ్చాను. ఆ కర్టెన్స్ కూడా నిదానంగా మారుస్తాను. ఎందుకు ఇంకా మళ్ళీ ఈ వ్లాగ్స్ కంటిన్యూ చేస్తున్నాను, డీమార్ట్కి ఎందుకు వెళ్ళాను అనేది నిన్నటి వ్లాగ్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇంటి పని, ఇంటి లోన్ పని అవ్వలేదు కాబట్టి మాకు డబ్బులకి ఎప్పుడు అడ్జస్ట్ అయ్యి ఎప్పటికీ కంప్లీట్ అయిద్దో ఎక్స్పెక్ట్ చేయలేను అనమాట. లోన్ కంప్లీట్ అయ్యి ఉంటే మాత్రం, లోన్ మాకు వచ్చి ఉంటే గట్టిగా ఒక వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో ఇల్లు కంప్లీట్ అయిపోయి మా చేతికి వచ్చేదండి. కానీ అది పోస్ట్ పోన్ అయింది కదా, మా దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి ఎన్ని రోజులు కంప్లీట్ అవుతుందో తెలియదు అనమాట. ఇంకా అప్పటిదాకా ఈ ఇల్లు మన హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది కాబట్టి ఇంకా కిచెన్ కర్టెన్స్ అండ్ కిచెన్ కూడా కొంచెం చిన్నగా మా అంటే కొత్తగా కొనేవి ఏమి లేవు. కర్టెన్స్ ఒకటి కొంటాను, అవి కూడా జస్ట్ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడే. ఒక కర్టెన్ తీసుకున్నామంటే రెండుగా కట్ చేసి యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను అలా త్రీ మీటర్స్ తీసుకుంటాను. మీటర్ వచ్చేసి మనకి ఇక్కడ మాకు బీసెంట్ రోడ్లో seventy five rupees eighty five rupees అలా పడుతుంది అనమాట. అలా త్రీ మీటర్స్ తీసుకొని అయితే దాన్ని అడ్డంగా కట్ చేపించేసి చిన్న కుట్టు అయితే వేయిస్తాను, అక్కడికైతే సెట్ అయ్యిద్ది. సో అది ఒకటే పాతగా ఉంది, మిగిలినవన్నీ నా సామాన్లన్నీ చిందరవందరగా ఉన్నాయని ఒక లైన్లో ఒక మంచిగా అరేంజ్ చేశాను అనుకోండి, చాలా నీట్గా కనిపించింది కిచెన్ అయితే. ఇంతకుముందు వ్లాగ్స్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది నా కిచెన్ అంటే చాలామంది సబ్స్క్రైబర్స్కి చాలా ఇష్టము. ఒక్కసారి అడుగుతున్నాను, ఎంతమందికి నా పాత వీడియోస్ చూసిన వాళ్ళు ఉన్నారు, ఎంతమందికి నాకు నా ఎంతమందికి నా కిచెన్ ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే అంట్లయితే సర్దేశాను, ఇంకా కొన్ని అంట్లు ఉన్నాయి తోముదామని చెప్పేసి బేషన్ అయితే కడుగుతున్నాను. అండ్ బట్టలు కూడా ఆరేసేటివి ఉన్నాయి కదా, ఫస్ట్ ఈ బేషన్లో బట్టలు వేసుకొని వచ్చిన తర్వాత బట్టలు ఆరేసి అదే బేషన్లో అంట్లు తోమేసి పెడదామని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే బాగా లేట్ అవుతుంది, నైట్ అయ్యి ఉందన్నమాట ఆల్రెడీ.
నాగి అంటున్నారు నైట్ టైం వద్దే పని పెట్టుకో మాకు, మార్నింగ్ చేసుకుందులే అని చెప్పేసి ఆయన అప్పటికి రెండు మూడు సార్లకి ఆకలేసాడు. నేను చెప్పాను పొద్దున్నే నాకు అవ్వట్లేదు అచ్చి, ఇంకా ఎప్పట్లాగే నైట్ టైం అయితే చేస్తాను నేను వర్క్స్. ఇంతకుముందు కూడా ఇలాగే అర్ధరాత్రులు కూర్చొని పనులు చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. సో సరే నేను హెల్ప్ చేస్తాను బట్ తొందరగా కంప్లీట్ అవుతాయి అని చెప్పేసి మా వారు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారనమాట.
ఇత్తడి గిన్నె ఏంది అక్కడ పెట్టాను అనుకుంటారేమో, ఆ పైన ఇత్తడి సామాన్లోకి తీసుకెళ్ళాలి. అలా మెట్ల మీద పెట్టాను అనుకో గబాలను గుర్తుండిద్ది. పైకి వెళ్ళేటప్పుడు అలా తీసుకొని వెళ్తాను, గుర్తు కోసమని అలా మెట్ల మీద పెట్టాను దారిలో. ఇంకా బట్టలు అయితే అన్ని బేషన్లో వేసాను. మా వారు తీసుకొని వచ్చి చైర్ మీద పెట్టాడనమాట. ఇంకా నేను చిన్న చిన్నవన్నీ స్టాండ్ మీద ఆరేస్తున్నాను, పెద్ద పెద్దవన్నీ దండ మీద ఆరేస్తాను. ఇంకొంచెం ఎండ తగలాలి, ఈ వీటికి ఎండ తగిలితే బాగుంటుంది. కొంచెం మందవి ఇక్కడ ఆరేస్తే ఆరవు అన్నవైతే ఎదురు ఆంటీ వాళ్ళ దండ మీద అయితే ఆరేస్తాను. ఒక ఫోర్ టు ఫైవ్ టాప్స్ అలా పడతాయి అంతే, అంతకుమించి కూడా అక్కడ ఏం పట్టవు. నేను బట్టలకు మాత్రం మంచిగా అరేంజ్ చేసుకోవాలండి. కొత్త ఇంటికి వెళ్తే మాత్రం ఇట్లా పైకి లాగే రోప్స్ ఉంటాయి కదా, అదైతే పెట్టించుకోవాలనుకుంటున్నాను. కాస్ట్ ఎక్కువే, అది త్రీ టు ఫోర్ థౌజండ్ దాకా అవుతుంది. కానీ నాకైతే ఉన్న థాట్ అది. చాలా ఉన్నాయండి, ఇల్లు కట్టుకుంటున్నామంటే చాలా ఆలోచనలు చేస్తాం కదా, చాలా అన్నీ నేను ఈ ఇళ్ళ ఇంట్లో ఇప్పుడు ఉంటున్న ఇంట్లో ఏవైతే ఫేస్ చేస్తున్నానో అలాంటివి ఫేస్ చేయకుండా ఏవైతే నాకు కంఫర్టబుల్గా ఉన్నాయో అవన్నీ నేను అక్కడ వచ్చేలాగైతే చూసుకుంటూ చేయించుకుంటూ ఉన్నాను. సో అదే మాట్లాడాము, అలాగే జరుగుతూ ఉంది. కానీ మనకి లోన్ అవ్వకపోవడం వల్ల ఇప్పుడు పని అయితే ఆగిపోయే సిచ్యువేషన్కి వచ్చింది. మా వారైతే ఇంకా అదే అంటున్నారనమాట, ఏంటి ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది, ఎట్లాగైనా ఈ లోన్ కంప్లీట్ అవుతే బాగుండు ఎలక్షన్స్ తర్వాత అని చెప్పేసి అయితే ఆయన అన్నాడు. మేము అసలు దాని గురించి మాట్లాడుకుని రోజంటూ లేదనమాట. ఇంక ఇక్కడ మేము బట్టలు ఆరేస్తూ ఉంటే లక్కీ గడు కూడా బయటకు వచ్చాడు. వాడు పడుకున్నట్లే పడుకుని మళ్ళీ లేచి వచ్చేసాడండి. వాడు అసలు పడుకునే పడుకోవట్లే. ప్రిన్స్ అమ్మన్న అటో ఇటో గద్దిచ్చినా లేకపోతే పడుకోమ్మ అసలు ఇంకా పొద్దున్నే లెగవాలి అది ఇది అన్నా కూడా గబాలనే పడుకుంటుంది. కానీ వీడితో చాలా ఇబ్బంది అయిపోతుంది. పడుకున్నట్లే పడుకున్నాడు, ఎప్పుడు లేసాడో మళ్ళీ లేచి వచ్చేసాడు అనమాట. మేము ఆరేస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి ఆంటీ వాళ్ళ డోర్ కొడుతున్నాడు అనమాట. అమ్మ అమ్మ అని పిలుస్తున్నాడు వాళ్ళని, రారా బాబు వాళ్ళు లేసారనుకో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మళ్ళీ వాడిని ఇక్కడ తీసుకొచ్చేసి ఇంకా నేనైతే బట్టలు ఆరేస్తున్నాను. మా వారు తిరగలు తీసి నాకు అందిస్తూ ఉంటే నేను ఒక్కొక్కటిగా ఆరేస్తూ ఉన్నాను. చాలా అంటే చాలా చీకటి అయిపోయిందనమాట. చందమామ కూడా చల్లగా వెన్నెలు కురిపిస్తూ మబ్బుల్లో దాక్కొని మమ్మల్ని చూస్తూ ఉందన్నమాట, వీళ్ళేంటి ఈ అర్ధరాత్రి పనులు చేసుకుంటున్నారని. జస్ట్ కిడ్డింగ్ అండి. సో చందమామ అయితే మబ్బుల్లో దాక్కుండిపోతుంది. ఇంకా మాకు నిద్ర వచ్చే టైం అయిపోయిందనమాట. ఇదిగోండి బట్టలు అయితే ఆరేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయాను. ఈ రైస్ కుక్కరు రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను కదా, కొంచెం పొంగు వచ్చినప్పుడు చుట్టుపక్కల పడి అవి పొంగు కనిపిస్తూ ఉంది, అది కూడా క్లీన్ చేశాను. ఎందుకనంటే ఇది నేను వంటగదిలోకి షిఫ్ట్ చేస్తున్నాను కాబట్టి. అలా రైస్ కుక్కరు, బ్లెండరు, మిక్సీ కూడా మంచిగా క్లీన్ చేశాను. ఇది డస్టర్ ఏంటంటే కొంచెం వాటర్లో కడిగేసి వాటర్ అంతా పిండేసి మంచిగా తడి వెట్ డస్టర్తోనైతే క్లీన్ చేస్తూ ఉన్నాను, తుడుస్తూ ఉన్నాను అనమాట ఈ ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ. సో ఎందుకంటే కొంచెం మరకలు ఏమన్నా జిడ్డు ఉన్నా పోతుందని చెప్పేసి ఈ డస్టర్లు మన ఇంటికి ప్లాస్టింగ్ చేసేటప్పుడు యూజ్ చేయడానికి ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చారు. అప్పుడు మా ప్రిన్సి ఒక డస్టర్ తీసుకుందనమాట. అందులో నేను హాఫ్ కట్ చేసి హాఫ్ యూజ్ చేసుకుంటున్నాను నేను. సో ఆ హాఫ్ మంచిగా వెట్ చేసేసి ఇలా ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ క్లీన్ చేసి వంటగదిలోకి అయితే షిఫ్ట్ చేశాను. ముందు ఇక్కడ నుంచి ఈ టేబుల్ తీసేయాలి. ఈ టేబుల్ ఉండడం వల్ల చేతికి ఏది వస్తే అది బాటిల్స్, చార్జర్లు, ఇంకా బయట నుంచి వెళ్ళి వచ్చినప్పుడు లోపలికి వచ్చేటప్పుడు తీసుకొచ్చిన కవర్లు అలా చాలా వస్తువులు పెట్టేస్తున్నాను. వద్దు అసలు ఈ టేబుల్ ఇక్కడ ఉండడం మంచిది కాదని చెప్పేసి ఇంకా దీన్ని కూడా మార్చాలి అని చెప్పేసి గట్టిగా డిసైడ్ అయ్యాను. ఇది ఇక్కడ పెడితే ఏంటంటే ప్లగ్ బాక్స్ అక్కడే ఉంది కాబట్టి ఈజీగా కుక్ చేసుకోవడానికి లేదా గ్రైండ్ చేసుకోవడానికి అన్నిటికీ ఈజీగా ఉందని ఇక్కడ పెట్టాను. కానీ అక్కడ ఉండడం సేఫ్ కాదని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి అయితే మొత్తం క్లీన్ చేసి వంటగదిలోకి అయితే తీసుకొచ్చేసాను. ఇవి కూడా ఇప్పుడు నాకు ప్లగ్ పాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడే పెడితేనే బెటరు. మళ్ళీ వంట వండుకోవాలన్నా మిక్సీ పట్టాలన్నా మళ్ళీ ప్లగ్ పాయింట్ లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా. అందుకనే ఈ ఈ షెల్ఫ్ మొత్తం ఇప్పుడు చేస్తున్న వస్తువులు ఉన్నాయి కదా, అక్కడి నుంచి ఆ కార్నర్ వరకు ఇవన్నీ వస్తువులు తీసేసాను అనుకోండి, నా ఎలక్ట్రానిక్ వస్తువులు మొత్తం పడతాయి. చక్కగా ప్లగ్ బాక్స్ ప్లగ్ పాయింట్ అయితే ఉంటుందన్నమాట. అందుకే అక్కడ పెట్టిన ప్లేట్ రెండు స్టాండ్, చిన్న స్టాండ్ పెద్ద స్టాండ్ కానివ్వండి, పప్పు డబ్బాలు కానివ్వండి, మొత్తం తీసేసాను. మొత్తం తీసి సర్దుకుంటూ వస్తున్నాను అనమాట. నేను సర్దుతూ ఉన్నాను, మా వారు కబుర్లు చెప్తా ఉన్నారు. మా వారితో మాట్లాడుకుంటూ వ్లాగ్ షూట్ చేసుకుంటూ చక్కగా క్లీనింగ్ అయితే చేసుకున్నాను. చాలామందికి మన కిచెన్ క్లీనింగ్ వ్లాగ్స్ కానివ్వండి, డైలీ వ్లాగ్స్ కానివ్వండి, ఇలాంటివి అంటే చాలా ఇష్టం అనమాట. నేను ఇలా క్లీన్ చేసిన ప్రతిసారి మన సబ్స్క్రైబర్స్ కూడా అక్క ఇవాళ నువ్వు చేసావు కదా, నేను ఇవా నిన్నే చేశాను, మొన్నే చేశాను, లేదంటే ఇవాళ నువ్వు చేసావు కదా రేపు నేను చేస్తాను, ఇలాంటి కామెంట్స్ మనకి తరచుగా వచ్చేవి. అలాంటి కామెంట్స్ నేను నేను చాలా మిస్ అవుతున్నాను. సో ఇప్పటి నుంచే ఇవి కూడా వస్తూ ఉంటాయి మన వ్లాగ్స్లో అయితే. నిన్న చాలామంది చాలా రకాలుగా నాకు చెప్పారు. సో అవన్నీ నేను మైండ్లో పెట్టుకున్నాను. ఇంకా వాటి గురించి కూడా నేను డిస్కషన్ చేయదలుచుకోలేదు. మళ్ళీ మీ మూడు మీ మైండ్ సెట్ని అయితే నేను మార్చదలుచుకోవట్లేదు. సో నేనైతే గట్టిగా డిసైడ్ అయ్యాను. సో ఇలాంటి వ్లాగ్స్ కూడా ఇంకా ముందు ముందు వస్తూ ఉంటాయి అన్నమాట. అదే వెట్ డస్టర్తోని ఆ కౌంటర్ టాప్ కూడా మంచిగా క్లీన్ అయితే చేశానన్నమాట. ఇక్కడున్న ఓవెన్ ఉంది కదా, ఆ ఓవెన్ కూడా ఆ ప్లేస్లో పెట్టేస్తాను. Oven, blender, mixie and rice cooker అయితే ఆ ప్లేస్లో పెడతాను. చక్కగా నాలుగిటికి మంచిగా ఉంటుంది. పెద్దది ప్లగ్ బాక్స్ తీసుకొచ్చాను అనుకోండి, నాలుగిటికి ప్లగ్ పాయింట్ కనెక్షన్ అయితే ఇవ్వచ్చు. ఏది కావాలంటే అది మనకి కన్వీనియంట్గా ఉంది, యూజ్ చేసుకోవచ్చు. అంటే ఏ వస్తువు యూజ్ చేసేటప్పుడు ఆ వస్తువుకి ఆ ప్లగ్ పెట్టుకొని అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా పొద్దున మా అత్తయ్య వచ్చిందిగా, వస్తా వస్తా నాలుగు ములక్కాయలు తీసుకొని వచ్చారనమాట. ఆ ములక్కాయలు కూడా అదిగోండి ఓవెన్ మీద పెట్టాను. ఇంతే, మనకి ఎక్కడ ఏది ఖాళీగా ఉంటే అక్కడ అది ఆ వస్తువు అలా చేరిపోతుందనమాట. అందుకే ఇలాంటి ఉండొద్దు, ఈ టేబుల్స్ ఇవన్నీ తీసేయాలని అయితే గట్టిగా డిసైడ్ అయ్యాను అనమాట. మెయిన్ ఆ పెద్ద స్టాండ్ పెట్టడం వల్ల తలుపు పక్కన మీకు చూపిస్తాను నేను, అసలు ఎన్ని చేరిపోతున్నాయంటే చాలా అంటే చాలా చేరిపోతున్నాయి. ఇంకా ఈ చున్నీ పద్దాగా జారుతూ ఉంది, ఇంకా దీన్ని సగేసుకోవడమే సరిపోతుంది అనమాట. అందుకే ఇంక ఇలా కట్టేసుకున్నాను. ఇదైతే ఇప్పుడు జారడం అలాంటిది ఏమి ఉండదు కదా, కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది అంతే. సో ఇంకా ఓవెన్ మీద ఉన్నవి కూడా మొత్తం క్లీన్ చేస్తాను. మా ఆయన ఓవెన్ తీసి అక్కడైతే పెట్టేశారనమాట. సో ఈ ఓవెన్ తీసుకున్నానన్న పేరు కానీ గట్టిగా వాడింది అయితే ఏమీ లేదు. అంతకుముందు పరిపూర్ణ గృహిణి అని చెప్పేసి సిరీస్ స్టార్ట్ చేశాను చూడండి, అప్పుడు త్రీ వీడియోస్కి ఏమో యూజ్ చేశాను. ఆ త్రీ వీడియోస్కి ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట నేను, భలే అనిపించింది. ప్రతి వస్తువు యూజ్ చేస్తున్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఎప్పుడైతే మళ్ళీ మళ్ళీ ఆ సిరీస్ ఆగిపోయిందో ఇంకా కత్తం మళ్ళీ దాన్ని యూజ్ చేసిన పాపాన పోలేదు. చేయాలండి నిదానంగా. ఆ ఇంట్లోకి వెళ్ళినా మా అలవాట్లు మారుతాయేమో, మా పద్ధతులు మారుతాయేమో అని చాలా వెయిట్ చేస్తూ వస్తున్నాము. ఎంత ఎదురు చూస్తామో అంత వెనక్కి వెళ్ళిపోతుంది అన్నట్టు అంటారు. అది విషయం ఇవాళ కూడా మాట్లాడుకున్నాం మేము. సో అలా అయిపోతుంది. ఇంకా ఈ టేబుల్ అయితే ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వేసాను. ఇది ఏంటంటే ప్లేట్లు అవి పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఈ ఒక్క ప్లేట్ ఈ ఒక్క టేబుల్ అయితే ఇక్కడ చాలు, ఇంకా వేరే టేబుల్స్ ఏం పెట్టొద్దని చెప్పేసి ఈ ఒక్క టేబుల్ అయితే పెట్టేశాను. రైస్ అయితే అయిపోయింది, తినడం బకాయి. ఇంకా మా ఇద్దరు పిల్లలు, మా ఓడు టీవీ చూస్తూ ఉన్నాడు. ఇంకా అక్క సాజీ అయితే ఇంకా రాలేదు ఊరు నుంచి వెళ్ళి, బావగారు డ్యూటీకి వెళ్ళిపోయారు. సో మేము నలుగురమే ఉన్నాం అనమాట. ఇంకా వాళ్ళకి ఆకలేస్తుందేమో వచ్చి చూశారు, నాకు అనిపించింది. ఇంకా మా ఆయనతో అంటున్నాను, ఇప్పటి వరకు చేసింది చాలు, ఈ ఒక టేబుల్ పక్కన పెట్టేసి భోంచేద్దాం, పిల్లలకి ఆకలేస్తుందేమో అని చెప్పేసి అని అన్నాను. సో మా వాడిని అన్నాను, ఎరా అన్నం తిందాం ఆకలేస్తుంది అంటే, లేదు పిన్న ఏం పని చేస్తున్నారా అని చెప్పి చూ చూస్తున్నానని చెప్పేసి మా వాడు అన్నాడు అనమాట. లేదు లేదు అయినా పిల్లలకి ఆకలేసిద్ది కానీ కానివ్వని చెప్పేసి మా ఆయన అన్నాడు. సరే సరే అని చెప్పేసి అన్నాను. ఈలోపు మా ప్రిన్స్ వచ్చి మమ్మీ ఆకలేస్తుంది కానివ్వని అంది. సో ఇంకా వాళ్ళు కూడా అన్నారు కదా ముందు అన్నం అయితే తిందాము, ఇంకా మనం పని పెంచుకుంటూ వెళ్ళిపోయాం అనుకో పిల్లలకి ఆకలి వచ్చిద్ది, మళ్ళీ వాళ్ళు నిద్రపోతే చాలా ఇబ్బంది అని చెప్పేసి ఇంక ఒక టేబుల్ పెట్టేసి ఒక గది వరకు ఊడ్చేసి ముందు అన్నం తిందామని చెప్పేసి ఇద్దరం అనుకున్నాం అనమాట. సో ఇంకా నేనైతే అంట్లు సర్దుతున్నాను. అవి పెద్దగా ఏముండదు సర్దేది, గబాలన అయిపోతుంది. సో అంటే అంట్లు సర్దట్లేదు, జస్ట్ ఆ టేబుల్ మీద పెట్టాల్సినవి. అన్నం తీసుకెళ్ళడానికి అడ్డుగా ఉన్నాయి చూడండి, అక్కడ మనకి ఆ క్లియర్ చేసేటప్పుడు అవి తీసుకెళ్ళి ఆ పొయ్యి మీద ఎక్కడ కుదిరితే అక్కడ పెట్టేశాను అనమాట. అవి తీస్తే కొంచెం వండిన అన్నము ప్లేట్స్ అవి తీసుకురావడానికి ఈజీగా ఉంటుంది అనమాట. అందుకనే అవైతే తీసాను. ఇంకా ఎలాగో ఈ టేబుల్ వరకు పెట్టాము, ఇంకా మొత్తం ఎంటీ అయిపోయింది కదా. ఈ ఒక్క గది చీపురు వేసేసి కాలు చేతులు కడుక్కొని అన్నం తిన్నామనుకో పిల్లల్ని పడుకోబెట్టొచ్చు అని చెప్పేసి అనుకున్నాను. ఇక్కడ ప్రిన్సిని పడుకోబెట్టావు కదా అక్క, మళ్ళీ ఏంటి ప్రిన్సి లేసి కూర్చుంది అని అనుకుంటారేమో, అన్నం తింటేదని చెప్పేసి ప్రిన్సిని లేపానండి నేను. ప్రిన్సి అంతే టీవీ చూస్తూ చూస్తూ పడుకుండిపోయింది. మధ్యాహ్నం టైంలో అంతే చేసిద్దామే, నైట్ టైంలో అంతే చేసిద్ది. ట్యూషన్ వెళ్ళొచ్చిన తర్వాత ఆమెకు అన్నం పెట్టామనుకోండి పడుకునిద్ది తిన్నాక, మళ్ళీ లెవెన్ ట్వెల్వ్కి లేదా వన్కి అలా లేసిద్ది, మళ్ళీ అప్పుడు ఆకలి వేసిద్ది ఆమెకి, మళ్ళీ అప్పుడు ఆకలి అనిద్ది. సో ఇక్కడ అదే జరిగిందనమాట. ఆమె ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత ఒక ముద్ద తిని పడుకుంది, మళ్ళీ మేము తినే టైంకి లేసింది. ఆమెకి తిన్న విషయం మర్చిపోయింది, మళ్ళీ అడిగిందనమాట. సో అదే పడుకుంది కదా మళ్ళీ లేసింది ఏంటి అని డౌట్ మీకు వచ్చిద్దేమో, ముందే క్లారిఫై ఇచ్చేసాను మీకు. సో నా పిల్లలైతే మోస్ట్లీ పడుకొని లేసారు అని అంటే ఆకలి వేస్తుంది వాళ్ళకి, అడుగుతారు పెడతానమాట. ఇంకా అలా నేనైతే ఏమీ తినట్లేదు, నాకు కొంచెం ఫుల్గానే ఉంది స్టమక్, వీళ్ళిద్దరికైతే పెట్టేశాను. ఇంకోటి పొద్దున వండిన అన్నం రైస్ కుక్కర్లో కూడా పాడైపోయింది. దీనికి సొల్యూషన్ అడిగితే కూడా చాలామంది రైస్ కుక్కర్లో అన్నం తొందరగా పాడైపోయిద్దక్క, వాడమాకు వద్దు, ఎండాకాలం కదా, గంజి వార్చి వండు, లేదంటే మా దగ్గర ఏమంటారు కళాయి అంటారు దాన్ని, ఇంకేమంటారబ్బా గంజినే కొంచెం పులస పెట్టి వండుతారనమాట దాన్ని. మీరేమంటారో నాకు తెలీదు, మేమైతే కళాయి అంటామన్నమాట. సో అదైతే పోసి వండమని చెప్పేసి అన్నారనమాట. నేను అది చేయలేను, అలా కళాయితో చేసిన అన్నం కూడా నాకు తినాలనిపించింది అనమాట. సో గంజి అయితే వార్చి వండుతానని చెప్పేసి చెప్పాను. ఇంతే, అందులో ఎక్కువ కూడా ఏం లేదులే, కొంచెమే ఉందని చెప్పేసి దాని గురించి చిన్న డిస్కషన్ వస్తే మా వారితో అయితే డిస్కషన్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా పిల్లలకైతే పెట్టేస్తాను, వాళ్ళు తిన్నారు. కర్రీ బఠానీ టమాటా చేశాను కదా, టమాటా బఠానీ కర్రీ చేశాను కదా, అదే అనమాట. లక్కీ గాడికేమో ఉట్టి బఠానీలు వైట్ రైస్ కలిపి పెడుతున్నాను, కారంతో పెడితే తినట్లేదు. నెయ్యి ఏమో నైట్ టైం పెడితే దగ్గు వస్తుంది అనమాట వాడికి, అందుకే ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా అలా పెట్టేశాను అనమాట. వాళ్ళైతే పిల్లలు తిన్నారు, ఇంకా పడుకోవడానికి వాళ్ళని పడుకోబెట్టేశాను. నేను ఇంకా కొంచెం కిచెన్ సర్దాల్సింది ఉంటే సర్దుతున్నాను. అలాగే పల్లీలు కూడా వేయించుకున్నాను కదా, ఇవన్నీ కూడా పొట్టు అయితే తీస్తున్నాను అనమాట. పొద్దున్నే ఈజీగా చట్నీ చేసేసుకొని అట్టేసామనుకోండి, ప్రిన్సీకి పెట్టేసి పంపించేయచ్చు, తర్వాత నా పనులు నేను చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే వీటికైతే పొట్టంతా ఒలుస్తున్నాను అనమాట. ఇంకా ఇలా నా నైట్ రొటీన్ బ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. నేను వండుకున్నది, తిన్నది, పిల్లల్ని పడుకోబెట్టింది అండ్ వంటగదిలో చేసిన మార్పులు కానివ్వండి, నేను చేసిన పనులు, బట్టలు ఉతికింది అండ్ ఆరేసింది, ఇవన్నీ అయితే వ్లాగ్లో షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించింది ఈ వ్లాగ్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మొత్తానికి నా కిచెన్ అంతా ఇలా సర్దుకున్నాను. ఇప్పటికే కొంచెం క్లమ్జీగానే ఉంది, బట్ ఇంకా బాగా చీకటి అయిపోయింది కదా, సో రేపు తెల్లారిన తర్వాత మొత్తం సర్దుకుందామని చెప్పేసి ఇంకా ఆపేసాను అనమాట. ఈ ఐస్ మేకర్ కూడా చాలా వరకు యూజ్ చేశాను, ఇంకా వద్దులే అని చెప్పేసి ప్యాక్ చేసి పైన అయితే పెట్టేశాను అనమాట. సో ఇదండి వాళ్ళ వ్లాగ్, ఎలా అనిపించింది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye all of you, have a good day. Thank you, thank you so much for watching. Bye bye.